అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున. ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు కలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తలుల పన్నెండు పేర్లు కట్ కనబడుచున్నవి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఇచ్చట పన్నెండుగురు అపోస్తలుల పేర్లు వ్రాయబడిన పన్నెండు పునాదులు గల పరిశుద్ధ పట్టణం యొక్క ప్రాకారముల దర్శనమును చూచుచున్నాము. ఆ పట్టణపు ప్రాకారం పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఈ రత్నములు మనము బలమైన అపోస్తలుల పునాదుల మీద కట్టబడితిమని సూచించుచున్నవి. అపోస్తలులు సాధారణమైన మనుష్యులు. వారు మన వంటి స్వభావం కలిగిన వారే. కానీ దేవుడు వారిని బలవంతులనుగా చేసెను. సీమోను పేతురు ఎట్టివాడో మనం ఎరుగుదుము. అతనిలో లోపములున్నప్పటికీ అతడు దేవుని ప్రశస్త రత్నమాయెను. సీమోను పేతురు ప్రశస్త రత్నముగా ఎట్లు కాగలిగెను? పేతురు అనగా ఒక మామూలు గరుకురాయి. కానీ ఈ గరుకురాయి ప్రకాశించుచున్న ప్రశస్తమైన ఒక పునాది రాయిగా అయ్యెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి. ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పేతురు అనబడిన గరుకురాయి ప్రకాశమానమైన మెరయుచున్న అందమైన అమూల్యమైన సూర్యకాంతపు రాయికి పోల్చబడుచున్నాడు. అధికముగా ప్రకాశించు నిమిత్తము ప్రశస్త రత్నములు అత్యంత వేడిమి గల భూ అంతర్భాగము నుండి తీయబడినవి. ఆయన యొక్క చిత్తము పరిపూర్ణమైనదని నమ్మి ఆయన చిత్త ప్రకారం మనలో పనిచేయునట్లుగా ఆయన పంపెడు పరీక్షలను మనము అనుమతింపవలెను. మెరయునట్టి రత్నములనుగా మనలను ఆయన చేయగలిగినట్టి పద్ధతి ఇదియే. దేవుని సత్యమును మనలో పని చేయనిచ్చుట ద్వారా మనము ఆయన హృదయమునకు రత్నములుగా అగుదుము. అప్పుడు ఆయన సంపూర్ణ ప్రేమ వాత్సల్యములను అనుభవించెదము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.